ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు హగ్గయి వ్రాసిన మొదటి అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. యూదా ప్రజలు, ఇశ్రాయేలు వారు యెరూషలేము మందిరము కట్టుట విషయంలో సమయం ఇంకా రాలేదు అని జనులు చెప్పుకుంటూ ఉన్న సమయం అది. అలాంటి సమయంలో హగ్గయిని ప్రభు పంపించి బాబిలోను నుండి, ఈ మందిరము పాడైయుండగా మీరు సరంబి వేసిన ఇళ్లలో నివసించుటకు ఇది సమయమా అని దేవుని యొక్క వాక్కు హగ్గయి ద్వారా ప్రత్యక్షమైంది. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. Then came the word of the Lord by Haggai the prophet, saying, Is it the time for you, O ye, to dwell in your ceiled houses, and this house lie waste? సమాజ మందిరము, యెరూషలేము ప్రార్థనా మందిరము శిథిలమై పాడై పడి ఉండగా సరంబి గృహములలో మీరు నివసించుటకు ఇది సమయమా అనే పెద్ద ప్రశ్న దేవుని వద్ద నుండి వచ్చింది. అందువలన కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. దేవుని యొక్క ఆలయము దాని పరిస్థితిని ఆలోచించని స్థితిని మీరు ఆలోచించుకోండి. మీ ప్రవర్తన ఎలాగుందో, మీ దేవుని యొక్క కార్యముల పక్షంగా మీరు ఏ విధంగా ప్రవర్తించుచు ఉన్నారో మీ ప్రవర్తనను గూర్చి మీరు ఆలోచించుకొనుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చుచూ ఉంది. Now therefore thus saith the Lord of hosts, consider your ways, check your ways, how you are behaving with the Lord's work. అందువల్ల ఉగ్రత ఈ విధంగా మీ మీదకి రాబోతుంది అని ఆరో వచనం నుండి తెలియచేస్తూ ఉన్నాడు. మీరు విస్తారంగా మీ పొలములు దున్ని, కష్టపడి తడిపి, విత్తనములు వేసి, మొలకెత్తిన తర్వాత నారు పోసి, నారు మీరు ఊడ్చిన తర్వాత విస్తారముగా విత్తినను.